కిట్టీ పార్టీ దోస్తులంతా ఒకటై ముందస్తు నూతన విశ్వావసు నామ సంవత్సర ఉగాది ఉత్సవాలు జరుపుకున్నారు. కరీంనగర్ గణేష్ నగర్ ఫరెవర్ కిట్టీ పార్టీ మహిళలంతా ఉగాది పచ్చడితో పాటు బూరెలు, భక్షాలు, ఫ్రూట్ సలాడ్, సేమియా, బొబ్బర్లు, మామిడికాయ, కొత్త చింతపండు తయారు చేసిన పులిహోర ఇలా వివిధ రకాల వంటకాలతో ఉగాది పండుగను కుటుంబ వాతావరణంలో జరుపుకున్నారు. ఈ సందర్భంగా కిట్టి గ్రూపు నాయకురాలు కరివేద పద్మజ మాట్లాడుతూ ప్రతి ఏడాది మాదిరిగానే ఈ ఏడాది కూడా తమ ఫేవరెట్ కిట్టి ఆధ్వర్యంలో తమ గ్రూప్ మెంబర్స్ అంతా ఒకచోట కలిసి ఉగాది పండుగ జరుపుకున్నట్లుగా తెలిపారు. విశ్వావసు నూతన ఉగాది పండుగ ఏడాది పాటు రైతులు అన్ని వర్గాల వారు సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండాలని ఆకాంక్షించారు. అనంతరం పరస్పరం ఉగాది హారాలను ధరించి ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమంలో గ్రూప్ సభ్యులు సుచరిత, చంద్రకళ, శిల్ప, స్వాతి, లావణ్య, మహేశ్వరి, లక్ష్మి, విజయ, అనిత మహిళలు పాల్గొన్నారు.
జరగవు కాబట్టి మన జీవితంలో కూడా ప్రతి ఒక్కటి ఇలా చేదులాగా కొంచెము సంతోషం, బాధ, కోపము ఇట్లాంటి అన్నీ మన జీవితంలో వస్తుంటాయి. కాబట్టి అన్నిటిని మనం పాజిటివ్గా తీసుకుంటూ ముందుకు సాగుతూ హ్యాపీగా ఉండాలి అన్నదానికి నిదర్శనం ఈ ఉగాది. ఎందుకంటే ఇవన్నీ మనం కలిపి ఉగాది పచ్చడిలాగా ఉగాది రోజు తీసుకుంటాము, దాని అర్థం అదే. మేము మాది ఫ్రెండ్స్ ఫర్ ఎవర్ కిట్టి. ఏ సెలబ్రేషన్ అయినా మేము ఇట్లనే గ్రాండ్గా చేసుకుంటాం. అంటే మన సాంప్రదాయాలని బయటికి తీసుకురావాలి, ఇవి ఏవైనా అందరికీ తెలియాలి, మన సాంప్రదాయం అంటే ఏంది, మన కల్చర్ అంటే ఏంది.
ఉగాది అంటే ఎందుకు వచ్చిందంటే బ్రహ్మదేవుడి దగ్గర నుంచి వేదాలని ఒక రాక్షసుడు దొంగలిస్తాడు. ఆ వేదాలని సముద్రంలో కింద పెడతాడు. ఆ వేదాలు విష్ణుమూర్తి చేపావతారం ఎత్తి వేదాలన్నీ తీసుకొని వస్తాడు బ్రహ్మదేవునికి. అప్పుడు ఈ వేదాలు ఇచ్చేసరికి అప్పటి నుండి యుగం స్టార్ట్ అవుతుంది. అప్పటి నుండి ఉగాది అనే పేరు వచ్చింది.
వారికి ఉగాదితోటి కొత్త సంవత్సరం ఆరంభం అవుతుంది. ఈ కొత్త సంవత్సరము అందరికీ మంచే జరగాలని చెప్పేసి ఉగాది రోజు అందరూ గుడికెళ్ళి పంచాంగం చెప్పించుకుంటారు. వారి మళ్ళీ వచ్చే ఇయర్ వరకు వాళ్ళ ఎలా ఉంటుంది, వాళ్ళ అంటే గ్రహచారం అది ఇది అని పంచాంగ శ్రవణం వినాలి, మంచిది. మళ్ళీ మనకి ఎలా జరుగుతుంది ఈ సంవత్సరం అని బడ్జెట్ గురించి, వ్యవసాయం గురించి, అన్నిటి గురించి చర్చ ఉంటుంది. అందుకని చెప్పేసి అందరూ ఉగాది రోజు గుడికెళ్ళి పంచాంగ శ్రవణం కంపల్సరీ వినాలి.